సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ నేను ఏదో రగ్గడుగా వాయిస్ చూస్తే ఇప్పుడు కాలకేయ ప్రభాకర్ లెక్క ఉంటుందేమని అట్లా కాదు నాకు చాలా థిన్ వాయిస్ షియాజీ షిండే వాయిస్ అనుకు చిన్న జిఆర్ స్వామి వాయిస్ ఇంకా మంతన సత్యనారాయణ రాయ్ అట్లాంటి వాయిస్ చాలా థిన్గా ఉంటుంది అట్లా చాగంటి కోటేశ్వరరావు గారు అట్లా వాళ్ళ వాయిస్ లెక్క తినుకుంటుంది నాకు అందుకే నాకు కంఫర్ట్గా ఉన్న వాయిస్లే చేస్తున్నాను ఓకే మళ్ళీ లేదంటే ప్రభాస్ లెక్క చేయాలంటే నేను చేయలేదు అట్లా నా వాయిస్లు అట్లా దగ్గరకు ఉంటాయి కాబట్టి అవే చేస్తున్నాయి ఎక్కువ షియాజీషిండే ఇంతకుముందు కూడా విన్నరు విన్నరాది ఉంటుంది వాయిస్ అదే డైలాగ్ కొత్తగా ఉంటుంది ఓకే సో మిమిక్రీ తీసుకుంటే నా కంఫర్ట్ ఉన్న వాయిస్లో ఫస్ట్ షియాజీషిండే టి టిఎన్ఆర్ గారు నమస్కారం మీరు మొన్నటికి మొన్న గడ్డం లేకుండా కనిపించారు ఈరోజు మళ్ళీ గడ్డంతో కనిపించారు బా మీకు ఎంత గ్రో ఉంటుందని అనుకోలేదు సార్ మీ అంటే చాలా ఇష్టం సార్ మీ గడ్డంలో మీ ఫేస్ చూడటం చాలా ఇష్టం చాలా మందికి గడ్డం లేకుండా గడ్డంలో ఎక్స్ప్రెషన్ పలకదు కానీ ప్రతి ఎక్స్ప్రెషన్ పలుకుతుంది మీ గడ్డం అంటే నాకు చాలా ఇష్టం అట్లా అట్లే పెద్ద ఆయన కోటగారు కోటగారి వాయిస్ ఆయన మొన్న ఈ మధ్యన నన్ను పిలుచుకున్నాడు ఇక ఎట్లుంటుందో ఒక పెద్ద ఆయన నన్ను పిలిస్తే ఇంటికి ఏముంటుందో అని వెళ్ళే వెళ్ళిన తర్వాత వెళ్ళంగానే ఆయన అరే నాన్న ఎవరు వచ్చారో చూడో అన్నాడు వాళ్ళ వాళ్ళ అబ్బాయి యాక్సిడెంట్లో చనిపోయింది వాళ్ళ అబ్బాయి ఇంటర్మీడియట్ చదువుతుంది వచ్చేసి చూసి ఏ సత్య అంది అంటే దానికోసమే మా మనోడు నువ్వంటే బాగా ఇష్టవాడికి ఎవరు చేస్తున్నావు బాగా ఒక క్యారెక్టరు ఒక సినిమాలో చేసి వదిలేటి మీరు కానీ దాన్ని సంవత్సరాల సంవత్సరాలు ఛానల్లో చేస్తున్నావు చూస్తా తమ్ముడు కోట శంకర్రావు ఉన్నాడు కదా అది కూడా బాగా ఇష్టం అవుతావా అదంటే నాది ఒకటి ఉంటుంది మళ్ళా నేను పిలిచిన పర్పస్ ఏంది అది వదిలేసి నేను బాడీ లాంగ్వేజ్ అబ్జర్వ్ చేసుకుని మొదలుపెట్టి అంటే అంత యూనిక్ కదా ఆయన ఒకప్పుడు ఒకలాగా ఏమన్నంటే అవును ఏమి లేదు అని అన్నది వేరు ఆయన కూల్గా కూర్చొని ఇది వేరు అవును అనేసరికి ఆయన కూర్చోబెట్టి ఒక టూ అవర్స్ మాట్లాడాడు పెద్ద ఆయన మాట్లాడుతుంటే నాకు అనిపించింది ఆయన ఇచ్చి ఇస్తున్న రివ్యూ నేను ఒక్కొక్కసారి మనం ఎట్లయినా అరే మనం ఉంటున్నామా ఇండస్ట్రీలో మనకు ఫాలోయింగ్ ఉందా సేమ్ రేంజ్లో మనం ఉన్నామా లేక మనం తగ్గిందా క్రేజ్ అనుకున్నప్పుడల్లా ఇట్లాంటి పెద్దోళ్ళు కానీ ఎక్కడన్నా ఆడియన్స్ ఎవరన్నా కానీ ఆ ఇచ్చే బూస్ట్ నాకు ఆ రోజు ఎంత బాగా తెలుసా అక్కడ నుంచి ఇంటికి బా ఇది చాలు ఇట్లాంటి ఒక పెద్ద ఆయన నన్ను పిలిచి అంటే వాయిస్ అంటే చెప్తున్నా కోటగారి వాయిస్ ఒకటి తర్వాత ఇంకా డివోషనల్గా వచ్చేసరికి చాగంటి కోటేశ్వరరావు గారు ఆయన మన గురించి మాట్లాడండి అనుకోండి మీ గురించి నా గురించి మాట్లాడండి కోటేశ్వరరావు గారు డివోషనల్గా ఎక్కడైతే నిష్కల్మషంగా ఏమీ లేకుండా మాట్లాడేటటువంటి వారు ఎవరైతే ఉంటారో అదే టి నర్సిరెడ్డి గారు ఆయన విషయం పూర్తి విషయం చాలామందికి తెలియదు ఆయన పూర్తి పేరు బిత్తిరి సత్తి రవికుమార్ ఎలాగైతే ఉన్నాడో టిఎన్ఆర్ అంటే టి నర్సిరెడ్డి అన్న విషయం చాలామందికి తెలియదు ఆయన ఒకటే అంటాడు స్ట్రిక్ట్ స్ట్రిక్ట్గా ఉన్న ఒక ఆఫీసర్ ఎలా ఉంటాడో ఇంటర్వ్యూల్లో ఆయన కూడా అలాగే ఉంటాడన్న దానికి ఒక గొప్ప నిదర్శనం అంటే ఉదాహరణ ఆ వాయిస్ నాకు దగ్గరగా ఉండే వాయిస్ ఇంకా నేను సరే ఈ సినిమాల్లో మిమిక్రీ ఆర్టిస్టులు సినిమాల్లో ఆర్టిస్టులు మిమిక్రీ చేస్తుంటే సరే మిమిక్రీ చేసే వాళ్ళు వందల మంది ఉన్నారు మరి పాటలు పాటలు వాళ్ళు వేల మంది ఉన్నారు మరి నేనేంది మరి ఇప్పుడు ప్రకాష్ రాజులా అంటే ఎవరైనా ఆ వేయ స్వప్న ఉరుమ అయితే నేను మెరుపును రా స్వప్న సంక్రాంతి ముగ్గు అయితే అందులో నేను గొబ్బెమ్మను రా గంకి రెద్దు వచ్చి గొబ్బెమ్మను తొక్కినట్టు నా గుండె గొబ్బెమ్మను తొక్కావు వే నేను ఊరికే వదిలిపెట్టను కొండారెడ్డి పుడ్జు దగ్గర నా మీదే చేవేస్తావా ఇది యాజ్ సినిమాలు డైలాగు చాలా మంది మీ ఆర్టిస్టులు చేస్తున్నారు మరి సరే ఇంకా చిరంజీవి గారన్న ఆయన వాయిస్ అన్న కృష్ణ గారు వెంకటేష్ బాబుది ఎవరిదైనా ఎవరైనా చేస్తున్నారు వందల మంది ఉన్నారు మరి నేను కూడా అందులోకి వెళ్ళిపోతున్నా అని అంటే రియల్ రియల్గా అప్పుడు ఒక యూనిక్ పట్టుకోవాలి యూనిక్ క్యారెక్టర్ కావాలి నాకు కానీ తర్వాత చేసేది నేను ఇదనమాట బిత్తిరి సత్య ఓకే పదుల సంఖ్యలో నేను అంటే మామూలుగా ఒక ఐదారు వాయిస్ అయితే నా ఊర్లో నేను పుట్టి పెరిగిన వాతావరణంలో అబ్జర్వ్ చేసిన క్యారెక్టర్లు ఆ మాడ్యులేషన్ డిఫరెంట్ డిఫరెంట్గా మాడ్యులేషన్ ఉన్న క్యారెక్టర్లు నేను దగ్గర నుంచి చూసిన అవి పట్టుకున్నా ఆ ప్రజెంట్ చేస్తుంటే ఎప్పుడన్నా చిన్న ఉంటే దోస్తాన్ల ఏదో బర్త్డే ఉంది లేదు ఏదో దావత్తుంది అడిగిపోయినప్పుడు సరదాగా అందరూ కూర్చొని ఓపెన్ చేస్తారు కదా అప్పుడు నాకు ఏ నువ్వు అట్లా బాగా చేస్తావు కదా అట్లా చేయి అని అంటే ఒక ఆచార్య అని ఆచార్యది ఇప్పుడు నేను ఎర్రళ్ళ పెంటాయని చేస్తున్నాను ఆచార్య వాయిస్ అంటే అని పేరు పెట్టకుండా ఆ క్యారెక్టర్ పేరు ఎర్రోళ్ళ పెంటాయని పెట్టి ఓకే ఆ పెంటాయ ఏంటంటే ఆచార్య ఏంటంటే చాదస్తం నాకు తెలియదు ఎట్లా అంటే అది చేసి పెట్టంగానే అరే అచ్చం బారిస్టర్ పార్వతీశం లెక్కున్నాడు ఈయన చిత్రి ఈయన నాడక ఈయన స్టైలు ఈయన చాదస్తం అంటే నాకు తెలియదు అంతవరకు అదేదో టెన్త్ క్లాస్లో లెసన్ అని అంటే సరే అప్పుడు అనుకున్న అమ్మాయి దీనికి ఇంత ఉంటుందా అని ఇంటి పక్క క్యారెక్టర్ చేస్తుంటే ఏమిందే అని ఏం గడ్డం పెంచుడే నాకు అర్థం కాదరే మోకం ఏమన్నా సూ సీపతి కొడుతున్నదా అరీ బ్లేడ్కి పైసలు లేవే ఒక రూపాయి లేకపోతే నేను ఇస్తాను అప్ప ఏం మనిషి బాగో నెత్తి తుప్పలు చూడు గడ్డం చూడు ఏం అవుతారమ్పా గుడ్డి చక్కగా పెట్టుకో ఏం మనిషి నువ్వు ఇట్లా అంటాడు ఆయన నిన్ను చూస్తే అంటే ఇంత ఆత్రంగా అరే ఏమిందా నరసింహుల కొడుకు పొద్దున్న తేలిన పాటలు పాడుకుంటా ఆయన ఇది ఒకటే వడుతున్నాడు దయ్యం లేఖ ఏం పోయింట్ చూసినా వాగు చూసినా కాయల పోయిండి చూసినా ఒకటే వడుతున్నాడు ఏం మనిషి ఏమైనా పిచ్చి కూడా లేచి ఆ పిల్లగాడి కానీ పది అయిపోయిన తర్వాత ఇదే దానికి మొత్తము అరే పెళ్లి చేసిన కూడా ఇదే ఒక సోయికి వస్తాడు ఏమిందప్పది చెట్టు ఉన్నది అది పెట్టి ఏం తిరుగుడా పట్న బాలనగండి అప్ప ఆ బండి వేసుకుంటాడు ఒకటే తిరుగుడు తిరుగుతాడు నా గురించి మాట్లాడుతుంది అరే ఏం మనిషి అప్ప నరసింహుడు కొడుకు ఇంత జాయి జాతి పెట్టుకొని ఇచ్చిపెట్టి పట్టణం కొంటే ఏం ఏం చేస్తాడు నా తూ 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 ఈయన సోపతి వాళ్ళంతా పిల్లల వాళ్ళు యువసాలు చేసుకుంటా లక్షల రూపాయలు అప్పయిస్తున్నాడ ఈ రవి ఆ పిల్లగాడి ఏం చేస్తాడప్ప ఒకడే వలుగుతుంటాడు దయ్యం పట్టినాడు ఆడే పానాల పొడి మొత్తం తిరుగుతుంటాడు ఏం మనిషి అన్న గురించి నేను ఇక ఆ క్యారెక్టర్ అబ్జర్వ్ చేసి అక్కడక్కడ చేస్తుంటే అందరూ అరే నేను ఆయనను చూడాలి ఆచార్య ఆయనను చూడాలని ఆటోలు కట్టుకొని వచ్చిరాయన చూడండి నేను దోస్తానకు ఇట్లా నేను ఊర్లో పండి పోయినప్పుడు అరే మీ ఊర్లో అంత మంచి ఉంటాడా అరే ఆ మనిషిని చూడాలని వచ్చి వాళ్ళు తొంగి తొంగి చూసేది ఆయన తొంగి తొంగి చూస్తుండే ఆయన రవి ఎవరా పాలు ఆటోలన్నీ ఆటోలు కట్టుకొని వచ్చి నన్ను చూసుకొని పోతున్నారు ఏమింది అది ఏమన్నా ఇజ్జతున్నది నేను బంగారం పని చేసుకుంటున్నాను ఇట్లా చూసుకుంటే మాసం సంతాసం నా ఇంట్లో ఉంటుంది పొద్దుగా పొద్దుగానేవడానికి దొంగలు పడితే నేను ఏం చేయాలబ్బా అని ఇంత ఆధారపడుతున్నాయి ఆ ఆ క్యారెక్టర్ అబ్జర్వ్ చేసి ఇంకా యాజ్ ఇట్ ఈజ్గా ఇది ఏదైతే బిత్తిసత్తికి ఉందో ముకుందరెడ్డి ఇన్స్పిరేషన్ అనమాట ముకుందరెడ్డి పెళ్ళైంది అబ్బాయి ఇక అంటే నాకన్నా పెద్దోడు నన్ను మామ మామ అంటుండే ఇక ఆయన దగ్గర నుంచి చూసిన రోజు కూర్చొని మాట్లాడేది ఫుల్ ఎంటర్టైన్మెంట్ అందులోంచి ఆ వాయిస్ తీసుకున్నా బాడీ లాంగ్వేజ్ కాదు ఓన్లీ వాయిస్ తీసుకున్నా ఏమంటే అదే అది అవిగా ఏది కోతున్నావురా తిన్నావు ఆరా ఇప్పుడే అదొందో అయితే ఆయన అనుకురా ఏం చిక్కులుగా అయ్యే మా వాళ్ళు చిక్కు అని దారి ఏం దారిరా పండుగ పూర్తి చేస్తారు మా దూ దాని ఇక మా అన్న ఉన్నారు కదరా ఇగ అమ్మో ఏమో మా పెద్దామో ఇంటి కోతుంటే ఏ బెత్తా నీకేం తెలుసురా బస్ బోర్డు తెలియదు ఏం తెలియదు ఎత్తుకోతాం అంటాను అంటే అప్పుడే పోయే మా అన్న తిట్టు తిట్టులేదు ఇక చప్పు ఇక ఇంట్లో ఏమేమి జరుగుతున్నదో రోజు నాతో చెప్పా చెప్తున్నప్పుడు నేను ఇక అబ్జర్వ్ చేస్తున్నాను ఈ సందర్భంలో ఇట్లా మాట్లాడుతుంది ఇంకా అతని పెళ్ళి అతని విడాకులు అన్ని దగ్గరికి వెళ్ళి చూసినాను చూసి ఇక నాకు కథలాగా అయిపోయింది ఎవరైనా ఎప్పుడైనా చేయమంటే ఇక సేమ్ హ్యాజిట్యూస్ ఆయన ఆయన చెప్పినాయి అన్నీ రిపీట్ చేస్తుండే ఇంకా నేను చాలా సార్లు ఎవరైనా అడిగినప్పుడల్లా ఆడిషన్ ఏదైనా సినిమాకి వెళ్ళినప్పుడు ఆడిషన్కి ఇది చేస్తుండే వాళ్ళకి అర్థం కాకపోతుండే అది ముందే ఏమంటారు కొంచెం నత్తి నత్తికి వస్తుంది మళ్ళీ అందులో తెలంగాణ పక్కా రూరల్ అర్థం కాకుండా మరి తెలంగాణ అంటే ఎట్లుంటుండే అరేమన్నామా అట్లా ఆడతాంకి రాయిచిందనుకోడిసా ఏమనుకుంటున్నావు ఇది తెలంగాణ అని అందరికి ప్రింట్ అయింది సినిమా ఫీల్డ్లో తెలంగాణ అంటే పక్కా హైదరాబాద్లో హైదరాబాద్ స్లాంగ్ అది ఓల్డ్ సిటీ అండి అన్నాడు ఎప్పుడు జూలే అన్నాడు ఒక్కటిసా గప్పునా అంటే ఈ స్లాంగ్ అలవాటు పడ్డారు కదా తెలంగాణ అంటే అబ్బా ఇది ఇక ఓల్డ్ సిటీకి వెళ్ళి వచ్చిన వాళ్ళు మాట్లాడింది ఆర్టిస్టులు మాట్లాడింది అదే తెలంగాణ అనుకున్నారు ఇది రూరల్ ఎవరికి ఎక్కలేదు సో అట్లా ఆ క్యారెక్టర్ని ఇక మిమిక్రీ అని అనుకోవచ్చు ఇమిటేషన్ అనుకోవచ్చు ఇక ఏమంటారు దాన్ని ఓన్ చేసుకోవడం ఇంకా అన్ని నాలో మొత్తం అవపోసన పట్టేసినాయి ఆవాహయామి అంటారు అట్లా నేను దించేసుకున్నా బిత్తిరి సత్తి అవతారంలో ఆ ముకుందరెడ్డిని అట్లా కన్వర్ట్ చేసి స్లాంగు మళ్ళీ దీనికి ఇప్పుడే చెప్పాలి బిత్తిరి సత్తి అంటే నాలుగు క్యారెక్టర్లు ఒకడు నరసింహ అని టౌన్లో ఉంటున్నాడు డిఫరెంట్ కళ్ళు ఇట్లా పెట్టి వస్తుందా ఇప్పుడే వచ్చదా ఎందుకొచ్చాడు ఏమో మాది నాకెందుకు అనుకున్నాను సత్యకారికి అనిపించిందా ఆడు పైసలు ఇచ్చాదు మాది నాకే మూనా పోస ముగ్గురికి యాప్ చేతి కొత్త వేసేది ఈ సోపీ సోప్ వచ్చిందా భూ ఎడుతుందా ఆరికి ఎందుకు వస్తుంది నాకే మూనా ఆంటున్నారు ఆరు ఎందుకు ఏమో నరసింహ అతని పేరు ఇదొకటి ఈ కళ్ళు నరసింహ ఈ మాట ముకుందరెడ్డి పేరు పేరు మా అత్తగారు మా అత్తగారు ఊరిలో ఉండే సత్య అని ఉంటారు అతి రియల్గా సత్య అతని పేరు అతని స్టైల్ ఏంటంటే మాట తీరు నమస్తే అన్న ఎప్పుడు వచ్చినావు ఎప్పుడు వచ్చినావు కూడా అట్లా చేస్తున్నావు ఎంతగా అంతే ఇస్తావు యాభై ఈ ఇప్పుడు ఏమొస్తుంది యాభైకి ఒక కూల్ డ్రింక్ కూడా వస్తలేదు జర ఎక్కు కాదా టీవీల బా అనే చేస్తున్నావు కదా నీకు మంచిగానే పాయసాలు బట్టలుదే పో మరి పోయి అని నాతో ఇట్లా మాట్లాడు ఇవన్నీ ఆ పేరు బాగుంది సరే స్లాంగ్ వాడకపోయినా అంటే డిక్షన్ అది కాకపోయినా పేరు బాగుంది ఆ పేరు తీసేసుకుని ఈ ఇంకొక అతను సత్తి అనే పేరు అతని పేరు సత్తి ఈ సత్తి ముకుందరెడ్డి ఇంకా నరసింహ ఇంకొక అతను ఉంటుండే మైనాబాద్ అని మా ఊరి పక్కన ఆ మైనాబాద్లో ఒక అతను ఫాస్ట్ ఫాస్ట్గా ఇట్లా తిరుగుతూ ఉండే రోడ్ల పొంటి తిరిగి అవి పడుకుంటాడు సమోసాలు నీడ దొరుకుతాడు మళ్ళీ ఏమైనా పైసలు ఇస్తే ఆ పైసలు తీసుకుపోయి దుకుణాల్లో కొనుక్కుంటాడు చాక్లెట్లు ఏమేంటో బిస్కెట్లు అన్నీ జమ చేసుకుంటాడు జమ చేసుకొని పోయి ఒక వ్యక్తి కనిపిస్తే పోయి కాలు మొక్తాడు ఇక మొక్కి ఆయన చేతిలో పెట్టి ఏదో ప్రతి ఒక్కరిని స్వామి లెక్క ఫీల్ అవుతాడు ఆయన మొత్తం బొట్లు ఇట్లా పెట్టుకుంటాడు అన్నీ అడుక్కొచ్చి కొనుక్కుంటాడు ఆ కొనుక్కున్నవి మళ్ళీ అడుక్ తినేటివి అన్నీ అడుక్కున్న అన్నీ ఒక కవర్లో పెట్టి చేతిలో పెడతాడు ఇచ్చి కాలు మొక్కుతాడు ఇక మళ్ళీ స్టార్ట్ ఇక మళ్ళీ పైసలు మళ్ళీ తినేటివి పడుకున్నాడు ఇట్లా ఏదో నడక బాగుందని ఆ ఇక అందుకే సత్తి ఇట్లా నడవాడు ఇట్లా ఒక ఇట్లా ఒక కాలు ఇట్లా ఆ స్టైల్ నలుగురు కలిపితే బిత్తిరి సత్తి ఆ బిత్తిరి బిత్తిరి సత్తి ఇమిటేషన్ ఇంకా ఒకరిది కాదు అది అని అట్లా మిమిక్రీ ఇమిటేషన్ ఇక అన్నీ అట్లా పెట్టుకొని ఒక హీరో కొంద ఏం తీసుకున్నావు కొందరు మాట తీరు మాట్లాడేసారు నర్సింహది నరసింహది కళ్ళు కళ్ళు అని ఇట్లా తీసుకు ఇంకా సత్తిది చేతులు సత్తి ఇట్లా ఎప్పుడు చేతులు పెడతారు ఈ సత్తి ఆ సత్తి చేతులు పేరు రెండు తీసుకు అలా ఫోటోలు నేనే నా దగ్గర ఫోటోలు చూపిస్తాను ట్రై చేస్తా ఓకే సరే లాస్ట్ నిమిక్ ఒక లాస్ట్ ఐటమ్ ఏదన్నా అది చిన్నజీఆర్ స్వామి ఒకటి చేసి మనం ఇంటిలోకి వెళ్ళిపోదాం ఆయన చిన్నజీఆర్ స్వామి గారు ఆయన అంత పెద్ద వ్యక్తి కదా మనం వింటుంటే అమితాబ్ బచ్చన్ లాగా వాయిస్ వస్తుందేమో అన్న రేజీలు అందరూ ఉంటే మైకు పెట్టం ఎవరైనా కూడా ప్రతి ఒక్కరు నేనే గొప్ప నేను మాత్రమే గొప్ప ఈ సృష్టిలో మానవ సేవే మాధవ సేవ అని అంటే మానవులే కాదు నేనంటారు సర్వే జన భవంతు సర్వే జన అంటే అందులో జనులు మాత్రమే ఉన్నారు నేను అంటాను సర్వజీవో సుఖినోభవంతు అంటే భూమి మీద మనకు ఎలాగైతే హక్కు ఉంటుందో ఖచ్చితంగా అన్ని ప్రాణులకు కూడా అలాంటి అక్కే ఉంటుంది